Hi hello welcome to Sri AUDIO STORIES. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 27. రచయిత చర్చాపు మౌనిక గారు. జానకి ఇంటికి తిరిగి వచ్చేసరికి రామ్ ఇంకా ప్రసాద్ హాల్లో ఉన్నారు. రామ్ ముఖం చూస్తే చాలా కోపంగా ఉన్నాడు అని తెలిసిపోతుంది. ఏమైంది అన్నట్టు ఆమె లోపలికి వెళ్ళింది. రామ్ కోపం అణుచుకున్నట్లు అతను బిగుసుకున్న దవడలు చూస్తే అతను ఎంత కోపం కంట్రోల్ చేసుకుంటున్నాడు అనేది అర్థమవుతుంది. ఆమె వచ్చినా సరే అతని కళ్ళల్లో కోపం తగ్గలేదు. కానీ ఆమె వంక ఒకసారి చూశాడు. అందులో కోపంతో పాటు బాధ కూడా కనిపించింది ఆమెకు. ఏమైంది అన్నయ్య అని ప్రసాద్ని అడిగింది. అప్పుడు ఆమెకు శాన్వి పంపించిన లాయర్ నోటీస్ ఇచ్చాడు. అందులో చూసిన జానకి కాళ్ళు వణికాయి. ఆమె కళ్ళు భయంతో వర్షించాయి. పెదాలు మాటలు రావటం లేదు. అంటే ఇప్పుడు శాన్వి ఐశ్వర్యాన్ని తన సొంతం చేసుకుని నన్ను రామ్ జీవితంలో నుంచి బయటకు తొయ్యాలి అనుకుంటుందా? ఆమె తీసుకున్న డైవర్స్ నిజం కాదు. ఆ డైవర్స్ భయపెట్టి తీసుకున్నట్లుగా మళ్ళీ కోర్టులో కేసు వేసింది. బేలగా రామ్ వైపు చూసింది జానకి. అతను కూడా ఆమె వైపు చూసి పక్కన ప్రసాద్ ఉన్నా కానీ పట్టించుకోకుండా లేచి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అతను హత్తుకోవడంలోనే అతని బాధ, కోపం అంతా కూడా ఆమెకు తెలుస్తుంది. ఆమె కూడా అతనిని ఇంకా దగ్గరగా తీసుకుంది. ఆమె బాధ కూడా తీరాలి అన్నట్టుగా చాలాసేపు ఇద్దరూ కూడా ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ అలానే ఉండిపోయారు. రామ్ మాత్రం నీకు నేను ఉన్నా అన్నట్లు ధైర్యం చెప్పినట్లు అనిపించింది ఆమెకు. రామ్కి కూడా అలాగే అనిపించింది. ప్రసాద్కి కూడా వాళ్ళ ఇద్దరిని చూస్తే చాలా బాధగా అనిపించింది. ఇప్పుడిప్పుడే వాళ్ళ ఇద్దరూ సంతోషంగా ఉంటూ కొత్త జీవితం మొదలు పెడుతున్న సమయంలో ఎలాంటి తుఫాను వచ్చిందేంటి అని బాధపడ్డాడు. కాసేపటి తర్వాత ఇద్దరూ సోఫాలో కూర్చొని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం రామ్ గారు అని అడిగింది జానకి. మనం పోరాడుదాం, న్యాయం మన వైపే ఉంది. నువ్వు అసలు ఏం టెన్షన్ పడకు, మన లాయర్తో మాట్లాడదాం. ఈలోగా ప్రసాద్, అవును జానకి, నువ్వు ఈ టైంలో ఎందుకు వచ్చేసావు కాలేజ్ నుంచి అని అడిగాడు అనుమానంగా. ఇప్పుడు ఆమెకు సాన్వి చేసిన రచ్చ, ఇంకా కాలేజీలో ఆమెకు జరిగిన అవమానం అంతా అప్పుడు గుర్తుకు వచ్చింది. తలదించుకొని కూర్చుంది ఏమీ మాట్లాడకుండా. అడుగుతుంటే ఏం సమాధానం చెప్పవేంటి, అప్పుడే వచ్చేసావేంటి కాలేజ్ నుంచి అని అడిగాడు రామ్. ఈలోగా సుధా ఇంటికి వచ్చి కంగారుగా అక్కడ జానకిని చూసిన సుధా, హమ్మయ్య ఇంటికి వచ్చేసావా, పిలుస్తుంటే పలక్కుండా వచ్చేసేవంటి, నేను ఎంత భయపడ్డానో తెలుసా, దారి వెంట కూడా వచ్చాను, నువ్వు ఎక్కడా కనిపించలేదు, అందుకే భయం వేసి ఇంటికి వచ్చేశాను అని అందే జానకి చూసిన ఆనందంతో. ఏమయ్యింది, అంత పిలిచినా పలక్కుండా వచ్చేసింది, కాలేజీలో ఏమైనా అయ్యిందా అని అడిగాడు ప్రసాద్. చెప్పొద్దు అన్నట్టు కళ్ళతో సైగ చేసింది. అది చూసిన సుధా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. ఏమైంది సుధా, చెప్తావా లేదా అని అడిగాడు రామ్ కోపంగా. ఏం లేదు రామ్ గారు, నాకు కళ్ళు తిరిగాయి, అందుకే వచ్చేశాను, ఇంకేం లేదు అని నచ్చ చెప్తుంది. జానకి, నీకు విషయం తెలియదు అనుకుంటా, నీకు అబద్ధం చెప్పడం మాత్రం రాదు, ఇంకెప్పుడు నా దగ్గర ట్రై చెయ్యకు, నువ్వు ఆగు అని సుధా వైపు తిరిగి చెప్పు సుధా, ఏమయ్యింది అని అడిగాడు రామ్ కోపంగా. రామ్ దగ్గర విషయం ఇంకా దాచకూడదు అని జరిగిన విషయం అంతా కూడా రామ్కి చెప్తుంది సుధా. ఈ అంతా విన్న రామ్ అపరరుద్రుడు అయిపోయాడు. బాస్టర్డ్, ఆ షాన్వి నా చేతిలో అయిపోయింది, ఆ ఈడియట్ ఎవడు అని కోపంగా వెళ్తున్న రామ్ చేయి పట్టుకొని ఆపింది జానకి. ప్లీజ్ రామ్ గారు ఆగండి, ఎవడో ఏదో అంటే మీరెందుకు అంత కోపంగా వెళ్ళి అందరిలో చెడ్డవ్వడం? అయ్యిందేదో అయిపోయింది, ముందు జరగాల్సింది చూద్దాం, ప్లీజ్ ఆగండి అని బ్రతిమలాడుతున్నట్టుగా అడిగింది జానకి. వదులు జానకి అన్నాడు అతను కోపంగా ఆమె చెయ్యి విడిపించుకుంటూ. నేను చెప్తున్నాను కదా, ప్లీజ్ ఆగండి అని అంది ఆమె వెనక్కి లాగుతూ. వదులు అని గట్టిగా అరిచాడు. అతని అరుపులకి హాలంతా కూడా దద్దరిల్లిపోయింది. అతని అరుపులకు ఆమె కూడా భయంతో వదిలేసింది. 2 అడుగుల్లో అతను బయటికి వెళ్ళి కార్ తీసి దూసుకుంటూ వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరూ కూడా కంగారుగా ఇంకొక కారులో అతనిని ఫాలో అవుతూ వెళ్ళారు. ఎందుకే సుధా, నీకు ఫోన్ చేసేదాన్ని కదా, తర్వాత డైరెక్ట్గా ఇంటికి వచ్చేసావు, చూడు ఏమవుతుందో ఏంటో, నాకు భయంగా ఉంది అని అంది జానకి భయంగా. లేదే, నువ్వు బాధపడకు, ఏడ్చుకుంటూ వెళ్ళిపోయేసరికి నాకు భయం వేసిందే, అందుకనే నేను వెతుక్కుంటూ వచ్చేశాను. ఈ టైంలో అన్నయ్య ఉంటాడు అని నేను అస్సలు ఊహించలేదు అని అంది సుధా. లేదు జానకి, సుధా చేసిందే కరెక్ట్. రామ్కి తెలుసు దేనిని ఎలా డీల్ చేయాలో, వాడికి తగిన గుణపాఠం చెప్తాడు చూడు అన్నాడు సైలెంట్గా డ్రైవ్ చేస్తూ ఆంజనేయ ప్రసాద్. ఏంటన్నయ్య ఇంత కూల్గా చెప్తున్నావు, ఆయన కోపం చూస్తుంటే నాకు భయం వేస్తుంది అని అంది జానకి. కాసేపు ఆగు, ఆ భయం ప్లేస్లో ధైర్యం వస్తుంది అన్నాడు ప్రసాద్. రామ్ కార్ కాలేజ్లో ఆగింది. సడన్ బ్రేక్తో డోర్ తీసుకొని పరుగులాంటి నడకతో లోపలికి వెళ్ళాడు రామ్. వాడి పేరు క్లాస్ సుధా చెప్పింది కనుక డైరెక్ట్గా క్లాసులోకి వెళ్ళి కూర్చుని వాడి జుట్టు పట్టుకొని బయటికి లాక్కొచ్చాడు. ఊహించిన ఆ పరిమాణానికి అందరూ కూడా షాక్ అయి వాళ్ళు కూడా బయటికి వచ్చారు. ఇంకా మిగిలిన క్లాస్ వాళ్ళు అందరూ కూడా బయటికి వచ్చారు. జానకి వాళ్ళు కూడా ఈలోగా కాలేజీలోకి వచ్చేశారు. వాడిని పిడికిలి బిగించి మొహం మీద 4 పిడిగుద్దులు గుద్దాడు. ఆ దెబ్బకి వాడు దిమ్మ తిరిగి పడిపోయాడు. వాడి కాలర్ పట్టుకొని లేపి చెంప మీద కొడుతూ తట్టి లేపాడు. వాడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. చూడు, అక్కడ నుంచుందే అది నా పెళ్ళం. అగ్నిసాక్షిగా నేను తాళి కట్టిన నా పెళ్ళం. దాని జోలికి వస్తే ఒక మొగుడు ఎలా రియాక్ట్ అవుతాడో అలా రియాక్ట్ అవుతాను. ఇంకా అంతకంటే.
ఎందుకంటే దానికి అన్నీ నేనే, తల్లి, తండ్రి, భర్త అన్నీ. ఇంకోసారి ఎవడైనా జానకి గురించి తప్పుగా మాట్లాడినా, తప్పుగా చూసినా పరిమాణాలు ఇంతకంటే దారుణంగా ఉంటాయి. ఇప్పుడు అనండి ఏమేమి అనాలో అన్నాడు వాడికి ఇంకా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ చెప్తూ వార్నింగ్ ఇస్తున్నట్టుగా. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సైలెంట్గా ఉండిపోయారు. ఈలోగా అక్కడికి ప్రిన్సిపాల్ ఇంకా లెక్చరర్ వచ్చారు. కంగారుగా మొహమంతా రక్తంతో ఉన్న రాజేష్ని చూసిన వాళ్ళు కంగారుగా, ఏమైంది సార్, ఎందుకు అలా మా స్టూడెంట్ని కొట్టారు అన్నారు. ఎందుకా, వాడు నా భార్యతో తప్పుగా ప్రవర్తించాడు. వాడు ఒక్కడే అలా చేసి ఉంటే నేను మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసేవాడిని. కానీ వాడికి పనిష్మెంట్ ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. అప్పుడే అందరికీ ఈ రామ్ భార్యతో ఎలా ఉండాలో తెలుస్తుంది అన్నాడు కోపంగా. చూడండి సార్, మీ కోపం కరెక్టే, కానీ ఇలా క్లాస్ మధ్యలో వచ్చి అని ఆగాడు ప్రిన్సిపాల్ రామ్ కోపాన్ని చూసి. ఇప్పుడు మీకు నేను క్లాస్ మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసినట్లు అనిపించిందా? మరి వారం క్రితం ఇలాగే ఎవరో వచ్చి క్లాసు మధ్యలో అదే మీ స్టూడెంట్ని ఆమె లేనప్పుడు అవమానించినప్పుడు న్యూసెన్స్ చేసినప్పుడు మీరు ఏమయ్యారు? చూడండి, అందరినీ డిస్టర్బ్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ నా భార్య ఇబ్బంది పడనంత వరకు నేను సైలెంట్గా ఉంటా. కానీ ఆమెకు చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా ఊరుకోను అని అందరి వైపు తిరిగి చూస్తూ చెప్పి ఆమెను చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తాడు. అప్పుడు అతని వైపు చూసి రామ్ అతని పక్కన ఉంటే ప్రపంచమంతా కూడా ఆమె వైపు ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రసాద్ వైపు చూసింది. ఇప్పుడేమంటావు అన్నట్టు చూశాడు. ఒప్పుకుంటాను అన్నట్టుగా తల ఊపింది చిరునవ్వుతో. రామ్ ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉన్నారు. ఇప్పుడేం చేద్దాం బావా అని అడిగాడు ప్రసాద్. చేసేది ఏముంది, దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. అయినా ఎన్ని రోజులు ఎక్కడో సైలెంట్గా ఉంది, ఇప్పుడు దానికి అంత ధైర్యం కానీ ఆలోచన కానీ ఎలా వచ్చింది అన్నాడు రామ్ కోపంగా. ఒకసారి ఆమెను కలిసి మాట్లాడితే అని అన్నాడు ప్రసాద్. ఏం మాట్లాడతాం, అయినా దాని మొహం కూడా చూడటం నాకు ఇష్టం లేదు. నేను కోర్టులోనే తేల్చుకుంటా, నా వైపు న్యాయం ఉంది, మనమే తప్పకుండా గెలుస్తాం అని అన్నాడు రామ్. ఈ గొడవల్లో పాపం మన ఐశ్వర్యాన్ని ఎందుకు రామ్ గారు ఇబ్బంది పెట్టడం, పోనీ ఆమెతో నేను మాట్లాడనా అని అంది జానకి. వద్దు జానకి, ఆమె గురించి పూర్తిగా తెలియదు నీకు. చూసావుగా కాలేజ్లో నీ గురించి ఎంత చండాలంగా మాట్లాడి నీ పరువు తీయాలని చూసిందో అన్నాడు రామ్. కానీ తీయలేకపోయిందిగా రామ్ గారు, మీరు ఉండగా నాకు ఏమీ కాదండి అని అంది జానకి. అర్థం చేసుకో జానకి అని అన్నాడు రామ్. మీరే నన్ను అర్థం చేసుకోండి. ఈరోజు అత్తయ్య ఇంకా పాప వచ్చేస్తారు. అత్తయ్యకి ఆల్రెడీ మీరు చెప్పేశారు, పాప గురించి అయినా ఆమె అర్థం చేసుకుంటుంది ఏమో అని అంది జానకి.
పిచ్చి జానకి, ఆమె పాప గురించి ఆలోచించేదే అయితే మొదటి నుంచి ఇలాంటి పనులు చేసేదే కాదు. ఎందుకు నీకు అర్థం కావడం లేదు? సరే, ఇంకా అడుగుతున్నావు కాబట్టి సరే నీ ఇష్టం అని అక్కడి నుంచి అతని గదిలోకి వెళ్ళిపోయాడు. ప్రసాద్ వైపు చూసి, అన్నయ్య నన్ను శాన్వి దగ్గరికి తీసుకువెళ్తావా అని అంది జానకి. హాం అని అతని కారులో జానకిని ఎక్కించుకొని దారిలో లాయర్కి ఫోన్ చేసి ఒక కాఫీ షాప్కి ఆమెను తీసుకుని రమ్మని చెప్పాడు. వెళ్ళు వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. కాఫీ తాగుతావా జానకి అని అడిగాడు ప్రసాద్. వద్దన్నయ్య అని అంది జానకి. పొద్దున నుంచి ఏమీ తినలేదు, కనీసం కాఫీ అయినా తాగు, నీరసం వచ్చి పడిపోతావు అని ఇద్దరికి కాఫీ ఆర్డర్ చేస్తాడు. వీళ్ళు కాఫీ తాగేసరికి శాన్వి ఆమె లాయర్తో కలిసి వచ్చింది. వచ్చి రాగానే జానకిని చూసి సింపుల్గా ఉన్న ఆమె అందాన్ని, ఆమె మొహంలో ఉన్న తేజస్సుని చూసి మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. స్టైల్గా వెళ్ళి ఆమె ముందు ఉన్న చైర్లో కూర్చుంది శాన్వి. పక్కన ఉన్న ప్రసాద్ని చూస్తూ, ఏం ప్రసాద్ ఎలా ఉన్నావు? నేను ఇచ్చిన దెబ్బకి మీ ఫ్రెండ్ విలవిలాడుతున్నాడు, ఉండిపోయి ఉంటాడు కదా అని వెటకారంగా నవ్వింది. చూడండి, మీరు ఐశ్వర్య గురించి అయినా ఆలోచించి ఈ నిర్ణయం వెనక్కి తీసుకుంటే బాగుంటుంది. ఈ వయసులో తనకి ఈ మెంటల్ స్ట్రెస్ అవసరమా చెప్పండి? అయినా మీరు చేసిన తప్పుకి ఐశ్వర్య అందమైన బాల్యం ఇలా కోట్ల చుట్టూ తిరుగుతూ భవిష్యత్తు ఏంటి అన్న డైలమాలో ఆమెను పడేయడం ఎంతవరకు కరెక్టు మీరు చెప్పండి. అది కాకుండా మీరు తెలిసి చేసినా తెలియక చేసినా మీరు రామ్ గారికి అన్యాయం చేశారు. అయినా సరే మిమ్మల్ని ఏమీ అనలేదు. ఐశ్వర్య గురించి అయినా ఆలోచించి అని జానకి ఇంకా ఏదో చెప్పబోయేసరికి, ఏంటే ఏదో దాన్ని నువ్వే 9 నెలలు మోసి కన్నట్టుగా తెగ ఫీల్ అయిపోతున్నావు. నీకు ఇంకా ఎవడు దొరకలేదా? ఆల్రెడీ పెళ్ళైన వాణ్ణి చేసుకున్నావు, మర్చిపోయాను, డబ్బున్నవాడు కదా. నువ్వేంటి, నీలాంటి వాళ్ళు 10 మంది వస్తారు. నీకు అలాంటి డబ్బు లేని దానివి అందం చూసి ఇలాంటి సెకండ్ హ్యాండ్ వాడికిచ్చి కట్టబెట్టడానికి చూస్తారు. మీకు మీలాంటి వాళ్ళకి ఇది సర్వసహజం అని ఆమె పొగరుగా చెప్పేసరికి, ఏంటే ఇందాక నుంచి చూస్తున్నా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నావు. ఒప్పుకుంటా, మాకు డబ్బు లేకపోవచ్చు, కానీ మమ్మల్ని మేము డబ్బు ఆస్తి కోసం తాకట్టు పెట్టే అంతగా ఎప్పుడూ దిగజారలేదు. అవునులే, నీకు ఎలా తెలుస్తుంది? కట్టుకున్న భర్తని బిడ్డని వద్దు అనుకొని వెళ్ళిపోయావు. కనీసం బిడ్డ ఎలా ఉంది అని కూడా ఆలోచించి ఉండవు. నాకు తెలిసి ఇప్పుడు మళ్ళీ డబ్బు అవసరమై బిడ్డని అడ్డు పెట్టుకొని సంపాదించాలి అనుకుంటున్నావు. అసలు నువ్వు తల్లివేనా? అలా అనుకునే అర్హత కూడా నీకు లేదు. జంతువులైనా సరే వాటి బిడ్డలను కంటికి రెప్పలా చూసుకుంటూ ప్రాణాలు అడ్డుపెట్టి అయినా కాపాడుకుంటుంది. కానీ నిన్ను జంతువులతో కూడా పోల్చలేము. ఇంకొక విషయం, రామ్ గారి గురించి నీకు పూర్తిగా తెలియదు అనుకుంటా. నువ్వు ఏదో సాధించినట్టు ఆయన మీద కేసు వేస్తే ఆయన వణికిపోతాడేమో అని.
అక్కడ ఉన్నది రామ్, నా మొగుడు. తనకి భయపెట్టడం తెలుసు, భయపడటం తెలియదు. ఆయన నువ్వు వేసిన బాణం తిరిగి నీ మీదే బ్రహ్మాస్త్రంగా ప్రయోగించే రోజు కోసం ఎదురు చూస్తూ ఉండు. రా అన్నయ్య వెళ్ళిపోదాం అని లేచింది అపరికాలిలా మారిన జానకి. అదంతా చూస్తూ హమ్మయ్య, ఎవరికి వడ్డించాల్సినది వాళ్ళకి వడ్డించేస్తుంది మా చెల్లి. బాగా తిన్నావుగా, సరిపోయిందా? సరే మరి జాగ్రత్త అని లేచి ఆమె వెనకాలే వెళ్ళిపోయాడు ప్రసాద్. ఆమె సమాధానానికి శాన్వికి వాళ్ళ బాయిలర్లో నీళ్లు ఉడికినట్టు ఉడికిపోతుంది. అక్కడ ఉన్న ప్లాస్టిక్ కాఫీ కప్ని గట్టిగా నలిపేస్తుంది కోపంతో. నీకు ఉన్న పగురు ఎలా దించాలో నాకు తెలుసు, just wait and see Janaki Ram అని అనుకుంది కసిగా మనసులో. Thank you for watching.